నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలకు స్వాగతం. సిద్దిపేట జిల్లా బెజ్జంకి గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఇది. వందలేళ్ల చరిత్ర కలిగిన బెజ్జంకి గ్రామం గురించి కళ్యాణి చాళుక్యుల శాసనాల్లో పేర్కొన్నారు. కళ్యాణ చాళుక్య చక్రవర్తి మొదటి సోమేశ్వరుని కాలంలో క్రీస్తు శకం వెయ్యి యాభై మూడు శనిగరం శాసనంలో బెజ్జంకిని బెజ్జివాంకేయగా పేర్కొన్నారు. అదే శనిగరంలో కళ్యాణ చాళుక్య చక్రవర్తి మూడవ సోమేశ్వరుని కాలంలో కూడా బెజ్జివాంకయ్య గురించి పేర్కొన్నారు. ఈ బెజ్జంకి గ్రామంలో కోట ఆనవాళ్ళు, బురుజులు కూడా ఉన్నాయని చరిత్ర. బెజ్జంకి గ్రామంలోని గుట్టపై లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఉంది. ఇది చాళుక్య పరిపాలనా కాలంలో నిర్మించింది. దేవాలయాన్ని పైకెళ్ళి పరిశీలిద్దాం. దేవాలయాన్ని పరిశీలిస్తే చాలా అద్భుతంగా నిర్మించారని తెలుస్తుంది. గర్భగుడి ఒక బండరాయి కింద ఉందని అర్థమవుతుంది. గుహ లాంటి దాని మీదే గర్భగుడి నిర్మించినట్టున్నారు. ఇది చాళుక్య నిర్మాణమే. ఒక ప్రవేశ ద్వారం ముందు ఒక రాతి నిలబెట్టి ఉన్నారు. గుడి గోడలపై హంసలు, ఏనుగులు, సింహాలు, పద్మాలను చెక్కారు. ఈ రాయి మీద ఎలాంటి అక్షరాలు లేవు. ఇక్కడ ఏనుగుల వరుస, పైన హంసల వరుస కనిపిస్తూ ఉంది. మంటపం పై భాగం కూడా అద్భుతంగా నిర్మించారు. అద్భుతమైన శిల్పాలు చెక్కారు. దక్షిణముఖం ఉన్న ఈ దేవాలయానికి మూడు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. దక్షిణ, తూర్పు, పడమర రందు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. దీనికి రూఫ్ చూడవచ్చు, ఎంతో అద్భుతంగా చెక్కారు. లోపట మంటపంలో నాలుగు అద్భుతమైన స్తంభాలను నిర్మించారు. రకరకాల విగ్రహాలు వాటిపైన శిల్పాలను చెక్కారు. ఇలాంటి స్తంభాలు ఉన్న దేవాలయాలు మనకి రామప్ప, హన్మకొండ ప్రాంతంలో కనిపిస్తాయి. కాకతీయ పరిపాలనా ప్రాంతంలో ఇక్కడి నుంచే శిల్పులు అక్కడి వైపు వెళ్ళి ఉండవచ్చు. దక్షిణ ముఖ ద్వారం ముందు కూడా ఒక రాతి స్తంభాన్ని నిలబెట్టారు.
ఇక్కడ మాతృదేవత విగ్రహాన్ని కూడా గోడలపై చెక్కారు. ఎన్నో శృంగార సన్నివేశాలను కూడా ఈ గుడి చుట్టూ గోడలపై చెక్కారు. ఇది ఒక ప్రవేశ ద్వారం. ప్రవేశ ద్వారాల పైన సీలింగ్ అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ ఇద్దరు వీరులు యుద్ధం చేస్తున్న సన్నివేశాన్ని చెక్కారు. దేవాలయ గోపురం మెట్ల వరుసగా పైకి పిరమిడ్ షేప్లో ఉంది. ఈ పక్కన ఒక శిథిలాలయం ఉంది. పైనుంచి చూస్తే దేవాలయం ఇలా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి పైకి వెళ్తే మనకి ఒక స్తంభం, రాతి స్తంభం ఉంది. గరుడ ధ్వజ పడిపోయి ఉంటుంది. దాని ముందు ఒక పీఠం కనిపిస్తూ ఉంది. రాతి స్తంభాన్ని పరిశీలిస్తే ఎలాంటి శాసనం లేదు రాతి స్తంభం మీద. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి జాతర జరుగుతుంది. చాలా జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు భక్తులు. ఇక్కడ ఒక చిన్న దేవాలయం ఉంది. శివాలయం అయి ఉంటుంది. లోపల ఒక లింగము, నంది ఉన్నాయి. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.